హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క ఫిల్మ్ న్యూస్లో ఎన్బీకే వన్ జీరో నైన్ చిత్రం యొక్క ఒక ముఖ్యమైన విషయాన్ని మీ ముందు ఉంచుతున్నాను. ఈ చిత్రం పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ అవుతున్నదా అన్న విషయానికి వస్తే అవుననే స్పష్టంగా మనకు తెలుస్తున్నది. ఇటీవల శివరాత్రి పర్వదినాన రిలీజ్ అయినటువంటి ఎన్బీకే వన్ జీరో నైన్ చిత్రానికి సంబంధించినటువంటి టీజరు అదిరిపోయిందని చెప్పాలి. ఈ N B K one zero nine teaser glimpse యూట్యూబ్లో నెంబర్ వన్ ప్లేస్లో ట్రెండ్ అవుతున్నది. ఇది ఇలా ఉంటే ఈ చిత్రంలో హీరోయిన్గా నటించినటువంటి యంగ్ బ్యూటీ ఊర్వశి రౌతేలా తన యొక్క సోషల్ మీడియా ద్వారా ఇన్స్టాగ్రామ్లో ఈ చిత్రం గురించి ఈ చిత్రం గురించి తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం నేను బాలకృష్ణ యొక్క ఎన్బీకే వన్ జీరో నైన్ చిత్రం పాన్ ఇండియా చిత్రంలో నటిస్తున్నానని, ఈ చిత్రం ఘన విజయం సాధిస్తుందని ఆమె స్వయంగా తెలియజేయడం జరిగింది. దీన్ని బట్టి ఈ ఎన్బీకే వన్ జీరో నైన్ చిత్రము పాన్ ఇండియా స్థాయిలో నిర్మిస్తున్నారని మాత్రం స్పష్టంగా మనకు తెలుస్తున్నది. అయితే ప్రస్తుతానికి మాత్రం మేకర్స్ సైడ్ నుంచి ఎటువంటి కన్ఫర్మేషన్ అయితే రాలేదు. ఇంకా టైటిల్ కూడా అనౌన్స్మెంట్ చేయడం జరగలేదు. కానీ ఇప్పుడు యంగ్ బ్యూటీ ఊర్వశి రౌతేలా తెలియజేసిన దాని ప్రకారం ఈ చిత్రాన్ని పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ చేయబోతున్నారని మాత్రం స్పష్టంగా మనకు తెలుస్తున్నది. దీని గురించి వాస్తవ విషయాలు మనకు పూర్తిగా ఇంకా తెలియాలంటే కొన్ని రోజులు ఆగాల్సి వస్తుంది. ఈ చిత్రానికి తమన్ సంగీతం అందిస్తున్న సంగతి మనందరికీ తెలుసు. ఈ చిత్రాన్ని సితారా ఎంటర్టైన్మెంట్స్ వారు నిర్మాణం వహిస్తున్న సంగతి కూడా మనందరికీ తెలిసిన విషయమే. ఏది ఏమైనా త్వరలో ఈ చిత్రానికి సంబంధించినటువంటి టైటిల్, అదేవిధంగా ట్రైలర్ కూడా రాబోతున్నట్లు, అది కూడా ఉగాది పర్వదినాన రిలీజ్ చేయబోతున్నట్లు మాత్రం తెలుస్తున్నది. ఇందులో ఎంత వాస్తవం ఉన్నది అన్న విషయాన్ని తెలుసుకోవాలంటే మరికొన్ని రోజులు మీరు మనం కూడా ఓపిక పట్టక తప్పదు.